ముఖ్యంగా ఈ రోజు మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే గతంలో డి హిరియాల మండలానికి సంబంధించి మట్టికి తవ్వకాల గురించి సీఎం గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరిగింది తీసుకెళ్లిన కంటు దుడుపు మాదిరిగా అప్పుడు అధికారులు వచ్చి ఎంక్వైరీ చేసి ఒక రెండు మూడు టిప్పర్లని సీజ్ చేసేసి వెళ్ళడం అనేది జరిగింది ఎట్టి పరిస్థితుల్లో అప్పటి నుంచి ఇప్పటి వరకు యథావిధిగానే ఈ మట్టి నౌకాలనేది రాయదుర్గంలో డివిరాల్ మండలంలో కొనసాగుతూనే ఉన్నాయి దీన్ని ఆపే అధికారే రోజు ప్రశ్నిస్తున్నా మడనహల్లి సమీపంలో ఒక ప్లేస్ జరిగి ఏదైతే యథావి కొనసాగుతున్నాయి కొంతమంది మా పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు అక్కడ ఉన్న ప్రజలు తీయడానికి దౌర్జన్యంగా వాళ్ళని అడ్డుకోవడం అనేది జరిగింది అందువల్ల అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని అక్రమాన్ని తవ్వకాలని ప్రతి ఒక్కటి మీడియా రూపంలో మాకు రావడం జరిగింది మేము తెప్పించుకోవడం జరిగింది దీనిపైన అక్కడ ఉన్న ఎంఆర్ఓ కానీ పోలీస్ అధికారులు కానీ ఎటువంటి చర్యలు అనేది తీసుకోవడం లేదు అంటే ఇదే విధంగా కొనసాగుతుంటే అధికారులు చూస్తూ ఉంటారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా పదే పదే అధికారులకు పదే పదే అధికారులకు మేము కంప్లైంట్ ఇస్తానే ఉన్నాం దీనిపైన చర్యలు తీసుకోమని చెప్తున్నాం కలెక్టర్ గారికి ఇచ్చాం సీఎం గారికి ఇచ్చాం మైనింగ్ డిపార్ట్మెంట్ ఇచ్చాం ఎంత ఇంతవరకు దీనిపైన చర్యలు తీసుకుని అరికట్టలేకపోయింది అంటే ఎలా చేస్తుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా ప్రజలు గమని మిమ్మల్ని కూడా అధికారులు ఆలోచన చేయాలి ఒక అధికార పార్టీ నాయకులే ఈ ఈ విధంగా చేస్తా ఉన్నా కూడా అధికారులే పట్టించుకోకపోతే మేము ఇంకెవరికి చెప్పుకోవాలని చెప్పేసి మీడియా పరంగా చేస్తున్నా మీరు ఇలాగే చేస్తే బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు మొత్తం కలిసి వెళ్లి సీఎం గారు ఈ విషయాన్ని కలిసి మేము తెలియజేసి దీనిపైన సీఎం గారు ఖచ్చితంగా ఒక ఎంక్వైరీ సిఐడి ఎంక్వైరీ అయినా ఏ ఒక కమిటీ అయినా దీనిపైన మట్టి మాఫైపోయినా పైన పాలు మోపల్ అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నా ఇలాంటివి పోకున్నట్లు అధికారులు చూడాలని చెప్పేసి దృష్టి కలెక్టర్ కూడా మేము ఆల్రెడీ తీసుకెళ్ళినాం కలెక్టర్ గారు దీనిపైన స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జైపీ జైపీకి సంబంధించి పూర్తి వివరాలు ప్రజల ముందు ఆధారాలతో సహా ప్రజల ముందు తెలియజేస్తూ జైబిన్